కలలో మీకు ఈ లోహాలు కనిపిస్తే మీ అంత అదృష్టవంతులు ఉండరు. స్వప్న శాస్త్రం ప్రకారం మనకు నిద్రలో కనపడే కలలు భవిష్యత్తుకు ఒక సూచన లాంటివిగా పరిగణించబడతాయి. ప్రతి కలకు ఒక అర్థం ఉంటుంది. ఇవి మన జీవితంలో జరగబోయే మార్పులకు, సంఘటనలకు సంకేతాలుగా పరిగణించవచ్చు. జ్యోతిష్య నిపుణులు చెబుతున్న వివరాల ప్రకారం కొన్ని ప్రత్యేకమైన కలలు మనకు ధనప్రాప్తిని సూచిస్తాయని చెబుతున్నారు. ముఖ్యంగా కొన్ని లోహాలను కలలో చూసినప్పుడు అది మంచి భవిష్యత్తును సూచిస్తుందని పేర్కొంటున్నారు. ఉదాహరణకు వెండి కలలో కనిపిస్తే శుభ ఫలితాలు వస్తాయని చెప్పబడింది. ఇది మీకు శుభవార్తలు అందబోతున్నాయని, ముఖ్యంగా ఇంట్లో అతిథులు రాబోతున్నారని సూచిస్తుంది. వివాహం జరగని వారికి ఇది పెళ్లి జరగబోతున్న సంకేతంగా భావించబడుతుంది. అయితే బంగారం కలలో కనిపించడం మాత్రం మంచి లక్షణంగా పరిగణించబడదు. ఇది డబ్బు నష్టం, కుటుంబ కలహాలు వంటి సమస్యలకు సూచనగా భావిస్తారు. కావున బంగారం కలలో కనపడితే జాగ్రత్తగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇక రాగి కలలో కనపడితే అది మీరు కోరుకున్న లక్ష్యాన్ని త్వరలోనే చేరుకోబోతున్నారని అర్థం. మీరు చేస్తున్న కృషికి తగిన ఫలితం రావడం ఖాయం. అలాగే భవిష్యత్లో చేపట్టే పనులు విజయవంతమవుతాయని చెబుతారు. ఇనుము కలలో కనపడటం కూడా శుభ సూచిక. ఇది మీ కృషికి తగిన ప్రతిఫలం రావడం, కొత్త ఉద్యోగ అవకాశాలు రావడం వంటి విషయాలను సూచిస్తుంది. మీరు ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న అవకాశాలు సమీప భవిష్యత్తులో మీకోసం సిద్ధంగా ఉన్నాయని సంకేతం. ఇత్తడి కలలో కనిపించడం వలన ఉద్యోగ పరంగా అభివృద్ధి సాధించబోతున్నారని అర్థం. దీని ద్వారా ఆర్థిక లాభాలు పొందుతారు. అలాగే భగవంతుడి అనుగ్రహంతో మీ జీవితంలోని కష్టాలు తొలగిపోతాయని కూడా చెప్పవచ్చు. ఇతర లోహాలు కూడా కలలో కనిపించడం మంచి ఫలితాలను సూచిస్తాయని చెప్పబడింది. ఉదాహరణకు పీతల, అల్యూమినియం వంటి లోహాలు కూడా మీకు ఆర్థిక లాభం, వృద్ధిని సూచించవచ్చని కొంతమంది నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ విధంగా కలల్లో కనిపించే లోహాలు సానుకూల లేదా ప్రతికూల ఫలితాలను సూచించవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.